పాప సంకీర్తనము అంటే ఏంటి? పాప సంకీర్తనము అంటే ఏంటి? పాపాలని సమ్యక్ ప్లస్ కృత్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది సంకీర్తన. సమ్యక్ ప్లస్ కృత్, సంపూర్ణంగా చెప్పడం, అది పాప సంకీర్తనం అంటేనే. ఏం చెప్పాలి? సంపూర్ణంగా ఏం చెప్పాలి? పాపాలను చెప్పాలి. అది పాప సంకీర్తనం అంటే. చెప్తారు, పాప సంకీర్తనకి వస్తున్నారు కొంతమంది. నేను ఇరవై ఆరు సంవత్సరాల గురువుని. కొంతమంది వస్తారు, సావండి ఏ పాపాలు లేవండి. ఏ పాపాలు లేకపోతే ఎందుకమ్మా, వెళ్ళిపో. ఈవిని తీసుకెళ్ళి ఆ మరియమాత స్వరూపం తీసేసి ఈవిని పెట్టాలి అక్కడ. ఏ పాపాలు లేవు కదా. కొంతమంది పాప సంకీర్తన ఎలా ఉంటుందంటే, కొట్టితిని, తిట్టితిని, గిల్లితిని, గిచ్చితిని, దిక్కులు చూచితిని, అఖండ జపమాలు చెప్పలేకపోతుని. నేను ఎవడు అడిగాడు? శుక్రవారం మాంసం తినేశాను. అసలు నిజంగా తిని ఉండకపోవచ్చు. ఏ కొన్ని సెట్ ఆఫ్ సిన్స్, పాపాల లిస్టు ఒకటి రెడీమేడ్గా ఉంటుంది. ఎప్పుడు పాప సంకీర్తనకి వచ్చినా అయ్యే చెప్తారు. కొత్తగా ఏం పాపాలు చేయరు. అమ్మా నాన్న చెప్పిన మాట వినలేదు. ఈ పాప సంకీర్తన చేసిన ఆ వయసు డెబ్బై సంవత్సరాలు. అమ్మా నాన్న చెప్పిన మాట వినలేదు. ఈ ఎప్పుడు నేర్పించారు ఈ పాపాలు? ఎవరు నేర్పించారు? సిస్టర్స్ క్యాటగిజం టైంలో నేర్పారు ఫస్ట్ కమ్యూనియన్కి. ఆ పాపాలే పాపాలు, ఇంకా పాపాలు లేవు. బూతులు వింటిని అంటే నా తప్పేం లేదండి, ఆ దారిలో వెళ్తుంటే వాళ్ళు ఎవరో చెప్పిన మాటలు విన్నాను, అందుకని I'm innocent, I'm good, నేను మంచోడిని. మరి గుడి గుడి సిన్స్ అంటే మంచి మంచి పాపాలు. అఖండ జపమాల చెప్పలేకపోతే నేను ఎవడడిగాడు అఖండ జపమాల చెప్పమని ప్రతిరోజు ఉన్నట్టు. మళ్ళీ నేను పాపం చేశాను ప్రభు, నేను అన్యాయం చేశాను ప్రభు, నేను గర్వంతో అహంకారంతో జీవిస్తున్నాను ప్రభు, వ్యభిచరించాను ప్రభు, పవిత్రతకు వ్యతిరేకంగా నేను జీవించాను ప్రభు, దోచుకున్నాను, ఇతరుల కష్టం కలిగించాను, కుటుంబాన్ని నేను పట్టించుకోలేదు, నా తాగుడు, నా వ్యసనం, నా ఆనందం, నా సుఖమే చూసుకున్నాను కానీ నా మీద ఆధారపడినటువంటి నా భార్యను కానీ పిల్లల్ని కానీ నేను పట్టించుకోలేదు ప్రభు. మంచి చేయగలిగి కూడా, ఇతరులకు సహాయం చేయగలిగి కూడా నా చేతులు పిడికిలు విప్పలేదు ప్రభు.
Sin of commission and sin of omission అని ఉంటుంది. పాప చెయ్యవలసిన పనులు చెయ్యకపోవడం, నీ బాధ్యతలు విడిచిపెట్టడం, sin of omission and sin of commission, చెయ్యకూడని పనులు చేయడం. రెండు రకాలుగా మనం పాపం చేస్తున్నాం. మరి నేను నా పాపాలను యథార్థంగా ఒప్పుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్ళినప్పుడు బాగోలేదండి అంటారు. ఏం బాగోలేదని అడుగుతాడు. కాలు బాగో కాలు ఏమైంది కాలుకి? మేకు ముళ్ళు. ఏమైంది? గుచ్చుకుంది. గుచ్చుకుంది. ఎప్పుడు ఎప్పుడు అప్పుడు చెప్పాలి. పూర్తిగా చెప్తేనే సరైన ట్రీట్మెంట్ ఇస్తాడు, లేకపోతే అంత బాగానే ఉంది కదా వెళ్ళిపోమంటాడు. పాప సంకీర్తనలు కొన్ని అలాగే జరుగుతాయి, చెప్పం. పూర్తిగా చెప్పాలి పాప సంకీర్తనం అంటే చెప్పం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి సగం సగం చెప్తే సగం సగం ట్రీట్మెంట్ ఇస్తాడు. కరెక్ట్గా పూర్తిగా చెప్తే సరైన ట్రీట్మెంట్ ఇస్తాడు. పాప సంకీర్తనలో జరిగేది the spiritual doctor, physician Jesus. సరే, మరి ఎప్పుడు వెళ్ళాలండి పాప సంకీర్తనానికి? ఏడాదికి ఒక్కసారైనా పాప సంకీర్తనం చేయదుగాక. తిరుసభ కట్టడిలో ఆరు, సంవత్సరానికి ఒకసారే. మధ్య మధ్యలో చేయకూడదండి. సంవత్సరానికి తపస్సు కాలంలోనే గుడ్ ఫ్రైడే రోజునే చేయాలి పాప సంకీర్తన. నీకు జబ్బు చేస్తే వెంటనే వెళ్తావా, ఆరు నెలలు పోయిన తర్వాత వెళ్తావా? నీ కాలుకి మేకు గుచ్చుకుంది, వెంటనే వెళ్తావా, ఆరు నెలలు పోయిన తర్వాత వెళ్తావా? వెంటనే వెళ్తే ఆ మేకు తీసేస్తాడు డాక్టరు. ఆరు నెలలు పోతే, ఆరు నెలల తర్వాత వెళ్తే కాలు తీసేస్తాడు. ఎంత తరచుగా నేను బలహీన పడితే అంత తరచుగా ప్రభు సన్నిధికి వెళ్ళి పాపక్షమాపణ కోరుకోవాలి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్ప ఆశీర్వాదం పాపక్షమాపణ. ఆ ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, వాళ్ళందరినీ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి విరిగి నలిగిన హృదయాన్ని, పశ్చాత్తాపపూరిత హృదయాన్ని అనాదరము చెయ్యని ప్రభువు. ఒకసారి మనం పైకి లేచి నిలబడి ఆ ప్రభు సన్నిధిలో లెక్కలేని మన పాపాలను గుర్తు చేసుకుందాం. ప్రియులారా, అందరు నిలబడి.
ఆ దుడుకు చిన్నవాని వలె, ఆ జక్కయ్య వలె, అదిగో పరితాప హృదయంతో వచ్చినటువంటి వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీలాగా, పరితపించిన పేతురులాగా, అదిగో సుంకరిలాగా మన వ్యక్తిగత బలహీనతలను, పాపాలను, లెక్కలేనటువంటి మన పాపాలను ఆ ప్రభు సన్నిధిలో ఒప్పుకొని పాపక్షమాపణ పొందుదాం.
లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపంలా సాగుతున్న జీవితం. లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపంలా సాగుతున్న జీవితం.
లేని
పగిలిపోయిన మట్టి పాత్రను నేను నాదా, మరల నాకు పునర్జీవిత మొసగుమో నాదా. పగిలిపోయిన మట్టి పాత్రను నేను నాదా, మరల నాకు పునర్జీవిత మొసగుమో నాదా. కరుణ చూపుమా నాపై కనికరించుమా,
రెండు చేతులు పైకెత్తి ఆ ప్రభు యొక్క శరణు కోరి
పాపిని నేను నాదా, పాపిని నేను.
క్షమాపణను కోరుకుందాం. నేను పాపినని ఒప్పుకొని ఆ ప్రభుని క్షమ కోసము అరులు చాచుదాం.
కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపంలా సాగుతున్న జీవితం.
పూర్వ పాపపు శాపములు మోయుచుండగా వ్యాధియు బాధలు అధికమాయెను.
మన పాపాలు గుర్తు చేసుకుందాం. మరలా మరలా అదే పాపం చేస్తూ ఉన్నాను ప్రభువా, జాలి చూపించు ప్రభువా.
పూర్వ పాపపు శాపములు మోయుచుండగా వ్యాధియు బాధయు అధికమాయెను. దేవదేవుని ఆత్మ నాలోని జీవమై పాపం నన్ను పాతాళ త్రోవలో చేర్చి. దేవదేవుని ఆత్మ నాలోని జీవమై పాపం నన్ను పాతాళ త్రోవలో చేర్చి. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపంలా సాగుతున్న జీవితం. ప్రియులారా, ఇదిగో మనలో ఉన్నటువంటి పాపాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇదిగో ప్రభు మనతో ఉంటే కనుక మనలో పాపం అనేటువంటిది ఉండదు. ఇదిగో దేవుడు మనలో ఉంటే కనుక మనం నూతనత్వముతో నింపబడతాము. ఇదిగో దేవుడు మనతో ఉంటే ఇదిగో మనము ఆయనను పోలి పవిత్రతలో మనము జీవిస్తాము.
వేంచేసి రావయ్య మంచి దైవమా, ప్రేమను కరుణను వసగుమో ప్రభువా. వేంచేసి రావయ్య మంచి దైవమా, ప్రేమను కరుణను వసగుమో ప్రభువా. పది రెట్ల ప్రేమతో తిరిగి నే వచ్చెదా, మరల నన్ను నీ రెక్కల నీడలో నుంచు. పది రెట్ల ప్రేమతో తిరిగి నే వచ్చెదా, నన్ను నీ రెక్కలలో నీడలో నుంచు. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. లెక్కలేని పాపాలు భారమైన జీవితం, భూమిలేని దీపముల సాగుతున్న జీవితం, లెక్కలేని పాపాలు భారమైన జీవితం, భూమిలేని దీపముల సాగుతున్న జీవితం. పగిలిపోయిన మట్టి పాత్రను నేను నాదా, మరల నాకు పునర్జీవిత ఒసగుమో నాదా. పగిలిపోయిన మట్టి పాత్రను నేను నాదా, మరల నాకు పునర్జీవిత మొసగుమో నాదా. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. శిరమును వంచుడి వినయము తోడ, నీ మాయాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయము తోడ, నూతన ఆరాధన ప్రజ్వలింప భూతము నేను పాతవ పంతము మంచి ప్రియమును గ్రహించగలుగు విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ, పరమ పితా పాలక జయము జయము రక్షక యేసునాకు. పరమ పవిత్ర స్పిరితు సాంతు యుగ యుగములకు స్తుతి కలుగును. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి.
ఇందులో మాధుర్యముండి ఉన్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నమును మా కోసంగా చిత్తగించి తీరే. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను, మీ రక్షణ ఫలితములు నిరంతరము చవి చూడను, యుగ యుగములు జీవించుచు పాలన చేయను వారా మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
అతి పూజ్యుడవు దేవుడే పోడు, మాధుర్యం గలవారి నామము నిజ దేవ మానవుడైన యేసు పవనమైన వారి నామము యేసువు యొక్క దివ్య హృదయం యేసునాథుని పవిత్ర రక్తం పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యాను మనమందును వేంచేసియుండు యేసునాథుడు. వృదచువారైన స్పిరితు సంతు దేవుని తల్లి మరియ మాత మేరీ మాత యొక్క అమలోద్భవం కన్య తల్లియవు వారి నామము ఆమె యొక్క మోక్షరోపణం మరియ భర్త జోజప్ప గారు తమ దూతలయందును తమ అక్షశ్రేష్ఠులయందును దేవుడే పొడుగనముగా పబడునుగాక.